ఈ మధ్యకాలంలో ధరణి వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చిన మూడు కొత్త మాడ్యూల్స్పై వివరణతో పాటు తెలంగాణలోని భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం దక్కాలంటే ఏం చేయాలి అన్న అంశాలపైన భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. తెలంగాణలో భూ సంబంధిత సమస్యలను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ధరణి పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చింది. అయితే అదే పోర్టల్ ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. ధరణితో రెవెన్యూ సమస్యలు పరిష్కారానికి నోచుకుంటాయని భావిస్తే కొత్త సమస్యలు ఎదురవుతున్నాయి. పోర్టల్లో మిస్సింగ్ సర్వే నెంబర్లు, విస్తీర్ణంలో తప్పులు, ఆధార్ నెంబర్ తప్పుగా నమోదు కావటం వంటి అనేక తప్పులు నమోదు కావటంతో రైతులు చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర సర్కార్ ధరణి పోర్టల్లో సమస్యల పరిష్కారానికి కొత్తగా మూడు మాడ్యూల్స్ను ప్రవేశపెట్టింది. గత ఏడాది తీసుకువచ్చిన టీఎం థర్టీ త్రీ మాడ్యూల్స్లోని ఈ కొత్త ఆప్షన్ను చేర్చింది. ఆ ఆప్షన్లు ఏమిటి? రికార్డుల తప్పులను సవరించేందుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఇటీవల కాలంలో ధరణి వెబ్సైట్లో ఒక మూడు కొత్త రకాల భూమి సమస్యల పరిష్కారం కోసం ఒక దరఖాస్తు పెట్టుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. కొత్త మోడల్లో చేర్చడం జరిగింది. వాటి గురించి మాట్లాడదాం ఈ రోజున. చాలా కాలం తర్వాత రెవెన్యూ శాఖకి అధిపతిని నియమించడం జరిగింది. కొత్త ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ కూడా అపాయింట్ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రాబోయే కొద్ది కాలంలో ధరణి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రయత్నం చేయబోతుందని వార్తల నేపథ్యంలో అసలు ఏం చేస్తే మొత్తంగా ధరణి సమస్యలు పరిష్కారం అవుతాయి, మొత్తంగా తెలంగాణలో భూ సమస్య పరిష్కారం కావాలంటే ఏం చేయాలి, మరొకసారి జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ధరణి వచ్చిన తరువాత పాస్ పుస్తకాలు వచ్చిన వాళ్ళకు కూడా రకరకాల సమస్యలు, విస్తీర్ణం అందులో తగ్గిపోయింది అని మిస్సింగ్ ఎక్స్టెంట్, లేదా సర్వే నెంబర్లు కొన్ని కనిపించటం లేదు, భూమి ఏ విధంగా వచ్చిందో భూమి సంక్రమించిన విధానం తప్పుగా ఉంది, వారసత్వంగా వస్తే కొనుగోలు అని పడింది, కొనుగోలు వస్తే వారసత్వం అని పడింది, ఇది ఒక రకమైన సమస్య. ల్యాండ్ క్లాసిఫికేషన్, అది పట్టా భూమి ప్రభుత్వ భూమిగానో లేదా ప్రభు అది పట్టా భూమి అసైన్మెంట్ భూమిగానో ఇతరత్ర తప్పుగా నమోదైంది. నా నేచర్ ఆఫ్ ల్యాండ్ అంటాం, క్లాసిఫికేషన్ ఆఫ్ ల్యాండ్ వేరు, నేచర్ ఆఫ్ ల్యాండ్ వేరు. డ్రై ల్యాండ్, వెట్ ల్యాండ్ అనేది నేచర్ ఆఫ్ ల్యాండ్ క్లాసిఫికేషన్, అవి తప్పుగా పడినాయి. ఇట్లా రకరకాల సమస్యలు ఉన్న నేపథ్యంలో ఒక సంవత్సర కాలం క్రితమే టీఎం థర్టీ త్రీ అని ఒక కొత్త మాడ్యూల్ వచ్చింది. ఈ టీఎం థర్టీ త్రీ మాడ్యూల్ ద్వారా నేను ఇప్పటిదాకా ఏవైతే చెప్పానో, భూమి క్లాసిఫికేషన్ తప్పుగా పడినా, నేచర్ ఆఫ్ ల్యాండ్ తప్పుగా పడినా, నేచర్ ఆఫ్ అక్విజిషన్ భూమి సంక్రమించిన విధానం తప్పుగా పడినా, విస్తీర్ణం తప్పుగా ఉన్నా, సర్వే నెంబర్లు మిస్ అయినా, వీటన్నిటిని కూడా టీఎం థర్టీ త్రీ అనే ఒక మాడ్యూల్ ద్వారా దరఖాస్తు పెట్టుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది.
ఇప్పుడు ఈ టీఎం థర్టీ త్రీ మాడ్యూల్లో మరొక మూడు కొత్త సమస్యలను చేర్చడం జరిగింది. అందులో ఒకటి, కొద్దిమందికి నోషనల్ ఖాతాలో భూమి ఉంది అని చెప్పి పాస్ పుస్తకాలు రాలేదు. పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి, కొత్త పుస్తకాలు రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఆ భూమి నోషనల్ ఖాతాలో నమోదై ఉంది. ప్రతి భూ యజమానికి ఒక ఖాతా ఉంటుంది, ఒక ఖాతా నంబర్ ఉంటుంది. ప్రతి పట్టాదారికి ఒక ఖాతా. బ్యాంకులో మనం అకౌంట్ ఓపెన్ చేస్తే మనకు అకౌంట్ నెంబర్ ఎలా ఉంటుందో, వ్యవసాయ భూమి కలిగిన వాళ్ళందరికీ కూడా రెవెన్యూ గ్రామాల వారీగా రెవెన్యూ రికార్డుల్లో ఒక ఖాతా ఉంటుంది, ఆ ఖాతాకు ఒక నంబర్ ఉంటుంది. ఏవైతే ప్రభుత్వ భూములు, సీలింగ్ మిగిలిన భూములు, రకరకాల ఇతర భూములు ఉన్నాయో, వివాదంలో ఉన్న భూములు ఉన్నాయో వాటన్నిటినీ నోషనల్ ఖాతాలో నమోదు చేయడం జరుగుతుంది. చాలా సందర్భాలలో పట్టా భూమి కూడా నోషనల్ ఖాతాలో నమోదైంది కాబట్టి కొత్త పాస్ పుస్తకాలు రాలేదు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ఆ నోషనల్ ఖాతా నుంచి ఆ భూమిని తొలగించి పాస్ పుస్తకాలు పొందడానికి అవకాశం కల్పిస్తూ ఒక ఆప్షన్ని పొందుపరచడం జరిగింది. ఇక రెండవది, ఈ ధరణి పోర్టల్ రావటానికంటే ముందే వ్యవసాయ భూమిని కొంత భాగాన్ని వ్యవసాయేతర భూమిగా గజాలలో విక్రయించారు. ధరణి వచ్చిన తర్వాత ఆ విక్రయించిన భూమితో కలుపుకొని మొత్తం భూమి ఈ రోజున ధరణిలో కనపడుతుంది. అమ్మిన వ్యక్తి పేరునే పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఎవరైతే గజాల్లో కొనుగోలు చేసిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఇబ్బందులు పడే నేపథ్యంలో ధరణి రాకముందు కనుక కొంత భాగాన్ని గజాలుగా కొనుగోలు చేసి ఉన్నట్లయితే దాన్ని సరిచేయటం కోసం ఈ ధరణి నుంచి ఆ భూమిని తొలగించడానికి ఒక ఆప్షన్ని ప్రభుత్వం ఇందులో కల్పించడం జరిగింది. ఇక మూడవది, అది వ్యవసాయ భూమి కానీ పొరపాటున నాలాగా నమోదై ఉంది, నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్గా నమోదై ఉంది, నాలాగా కన్వర్షన్ చేయకుండానే నాలాగా నమోదై ఉంది కాబట్టి కొత్త పాస్ పుస్తకం రాకపోవటం, కొత్త పాస్ రాకపోవటం వల్ల రకరకాల ఇబ్బందులు వస్తున్న నేపథ్యంలో వ్యవసాయ భూమి కనుక తప్పుగా నాలాగా నమోదై ఉన్నట్లయితే దాన్ని సరిచేయించటం కోసం కూడా ఈ మాడ్యూల్లో చేర్చడం జరిగింది. మనం కనుక ఒకసారి ధరణి వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే టీఎం థర్టీ త్రీ మాడ్యూల్లోకి వెళ్ళాలి. టీఎం థర్టీ త్రీ మాడ్యూల్లో ఇంతకు మునుపు ఏవైతే కొన్ని ఆప్షన్స్ ఇచ్చారో వాటి కింద కొత్తగా ఇంకొక మూడు ఆప్షన్ చేయటం జరిగింది. ఇంతకు మునుపు ఉన్న ఆప్షన్స్ ఏముండే, పేరు తప్పుపడితే చేంజ్ ఆఫ్ నేమ్, పేరు మార్పు, రెండోదేమో చేంజ్ ఆఫ్ ల్యాండ్ నేచర్, భూమి స్వభావం యొక్క మార్పు, మూడోది చేంజ్ ఆఫ్ ల్యాండ్ క్లాసిఫికేషన్, భూమి వర్గీకరణ మార్పు, change of manner in which land is acquired, భూమి రకం మార్పు. అది భూమి రకం మార్పు కాదు, యాక్చువల్గా భూమి వచ్చిన విధానం, భూమి సంక్రమించిన విధానాన్ని మార్పు. తర్వాత ఎక్స్టెన్షన్ కరెక్షన్ అంటే విస్తీర్ణం కనుక తప్పుబడి ఉంటే వాటిని సవరించుకోవడానికి ఒక అవకాశం, మిస్సింగ్ సర్వే నంబర్ని సవరించుకోవడానికి ఒక అవకాశం. ఇవి ఇంతకు ముందున్న మార్పులు.
ఇంతకు మునుపు కూడా చెప్పాము, ఇందులో చాలా తప్పులు ఉన్నాయి. ఇచ్చిన ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో రకరకాల స్పెల్లింగ్ మిస్టేక్స్, పదాలు తప్పుగా ఉన్నాయి. తప్పులు సవరించడానికి ఇచ్చిన మాడ్యూల్లోనే దాదాపు వంద పైగా తప్పులు ఉన్నాయి. వాటిని సవరించుకుంటే మంచిదే అని మనం మాట్లాడాం. ఇంకా కూడా ఆ పాత ఆప్షన్స్లో ఉన్న తప్పులు అలాగే కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఇచ్చిన ఆప్షన్స్కి అదనంగా ఇంకొక మూడిటిని చేర్చడం జరిగింది. ఒకటి, నోషనల్ ఖాతా నుండి పట్టా భూమిగా బదిలీ చేయటం ఒకటి. ఇక రెండవది, భూమి భూమి వినియోగాన్ని నాలా నుండి వ్యవసాయానికి మార్పు. మూడవది, ధరణి కంటే ముందే గజాలలో కొంత భూమి అమ్మబడింది, గజాలు అమ్మబడి ఉంటే దాన్ని సవరించుకోవటం కోసం కూడా ఒక ఆప్షన్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ మూడు కేటగిరీల్లో మీ సమస్య కనుక ఉన్నట్లయితే ఇంతకు మునుపు దరఖాస్తు చేసుకునే అవకాశం లేదు. ఇప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి ఒక అవకాశం వచ్చింది. మీ గనక నేను చెప్పిన మూడు సమస్యల్లో ఏదో ఒకటి ఉన్నా, నాలా వ్యవసాయ భూమి నాలాగా నమోదై ఉన్నా సరే, ఇంతకు మునిపే గజాల మీరు కొనుగోలు చేసి ఉన్నా సరే, ఇక భూమి ఖాతా ఈ భూమి ఏదైతే మీకు ఉందో నోషనల్ ఖాతాలో కనుక నమోదై ఉన్నా సరే దరఖాస్తు పెట్టుకునే అవకాశం. ఎట్లా దరఖాస్తు పెట్టుకోవాలి? ఈ సేవ ద్వారానో లేదా మీరు ధరణి వెబ్సైట్ ద్వారా ఈ ఆప్షన్స్లోకి వెళ్ళి అందులో వివరాలని ఫిల్ చేయాల్సి ఉంటుంది. పాతగా ఏమి నమోదై ఉన్నాయి, ఏ మార్పు కోరుతున్నారు అనేది ఆ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఫీజు చెల్లిస్తే కనుక వీటిని సవరించుకోవడానికి ఒక అవకాశం. ఇవన్నీ కూడా జిల్లా కలెక్టర్ స్థాయికి వెళ్తాయి. జిల్లా కలెక్టర్ కనుక ఆమోదించినట్లయితే ఈ సమస్యలకి ఒక పరిష్కారం వస్తుంది. ఇప్పటికీ కూడా చాలా రకాల భూమి సమస్యలకి కనీసం ధరణిలో దరఖాస్తు పెట్టుకునే అవకాశం కూడా లేదు. కొన్ని నెలల క్రితం మా సిద్దిపేట జిల్లాలోనే ప్రభుత్వమే ఒక గ్రామంలో పైలట్ నిర్వహించి రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లా స్థాయి అధికారులు పది పదిహేను రోజులు ఆ గ్రామంలో ఉండి సమస్యలన్నీ సేకరించి పరిష్కారానికి ప్రయత్నం చేస్తే ఒక్క గ్రామంలోనే రెండు వందల డెబ్భై ఏడు భూమి సమస్యలు తేలాయి. అందులో దాదాపుగా నూట నలభై పైగా భూమి సమస్యలు ధరణిలో దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం లేదు, మాడ్యూల్స్ లేవు. కాబట్టి అంతకు మునుపు ఆ తర్వాత కూడా క్యాబినెట్ సబ్ కమిటీ ఏదైతే ధరణి సమస్యల మీద పనిచేస్తుందో హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఆ కమిటీ పలు సిఫార్సులు చేసింది. ఈ ధరణిలో చాలా కొత్త మాడ్యూల్ తేవాలని చెప్పింది. ఆ క్రమంలో ఇంకెన్నో మాడ్యూల్స్ రావాల్సి ఉండే, కనీసం ఇప్పటికన్నా ఈ కొత్తగా ఈ మూడు మాడ్యూల్స్ వచ్చినాయి. ఈ సమస్యలు ఉన్న వాళ్ళు ఇప్పుడు దరఖాస్తు పెట్టుకోవడానికైతే ఒక అవకాశం ఏర్పడింది.